నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా jayashenkar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ ఆయుష్మతి భవ.
సార్, జీవితంలో మేము ఎదగట్లేదు, మాకు ఎదుగుదలే లేదు అని అనే వాళ్ళ సంఖ్య చూస్తూనే ఉన్నాం, ఎక్కువ అవుతూనే ఉంది. ఎందుకని ఎదుగుదలలో ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి? అంటే మళ్ళీ ఏమైనా మేము ఎదుగుదల కోసం రకరకాల పూజలు చేయించేసాం, హోమాలు చేయించేసాం, శాంతులు చేయించేసాం, దానాలు ధర్మాలు అన్నీ అయిపోయాయి, కానీ వర్కౌట్ అవ్వట్లేదు. నెపం అంతా పాపం అమాయకంగా పలకడు కదా, దేవుడి మీద వేసేస్తున్నారు. కానీ ఎక్కడో తప్పు జరుగుతోంది. ఏమిటా తప్పు? ఏం మార్చుకోవాల్సి ఉంటుంది?
తెలుసుకోవాలండి. ఏ ఫ్యామిలీకి, ఏ కుటుంబానికి వాళ్ళు, ఆ ఇంట్లో ఉన్న భార్యాభర్త యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా కుటుంబం అభివృద్ధిలోకి రావట్లేదంటే చెక్ లిస్ట్ ఒకటి వాళ్ళు చెక్ చేసి రాసుకోవాలి.
తయారు చేసుకోవాలి. యా,
వాళ్ళు ఎక్కడ పొరపాటు జరుగుతుంది, మనం ఎక్కడ ఇది చేస్తున్నాం, అన్నీ చేస్తూనే ఉన్నాం, పూజలు చేస్తున్నాం, పునస్కారాలు చేస్తున్నాం, హోమాలకు వెళ్తున్నాం, గుళ్ళు గోపురాలకు వెళ్తున్నాం అని అనుకోవచ్చు కాక, సరే అన్నీ చేస్తున్నాం, ఎక్కడ చేయట్లేదు, ఏం మిస్ అవుతున్నాం అనేది కూడా గమనించాలి.
డెఫినెట్లీ.
ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే చిన్న చిన్న విషయాల్ని నెగ్లెక్ట్ చేయడం, మన అనుకునే వాళ్ళని నెగ్లెక్ట్ చేయడం. చాలామందికి మగవాళ్ళకి అంటే ఒకప్పుడు ఇప్పుడు ఎలా ఉందో కానీ కాస్త పరిస్థితి ఇప్పుడిప్పుడే మారుతూ వస్తుంది. భార్య అంటే కొంచెం ఒక రకమైన నెగ్లిజెన్స్
యా,
ఉంటుంది, తన బంధు దానికి ఏం తెలుసు, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటివి
ఏమిటి ఏమీ తెలియకుండానే సంసారం చేస్తోందా, పిల్లల్ని కంటోందా? రైట్.
వాళ్ళ భావన. ఒక్కోసారి కొంతమందికి, నేను కొంతమంది చూశాను కాబట్టి అంటున్నా, అతిశయం అంటే అన్నీ ఈయనకే తెలుసు, ఏంటి ఈయన పెద్ద పోటుగాడు, ఆవిడకి ఏమి తెలియదు అని అనుకుంటాడు.
అతిశయం. రైట్
కానీ ఆవిడ కరెక్ట్గానే ఒరిపిందంటే ఈయన ఎందుకు పనికిరాడు అనేది తెలియదు ఏంటి.
<laughs> రైట్
అందుకని జనరల్గా చూస్తే కనుక మనం ఆలోచించుకోవాలి, ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తున్నాం, ఎక్కడ నిర్లక్ష్యం చేస్తున్నాం. ఒకవేళ ఇంట్లో భార్యను ఏమన్నా మనం ఏమన్నా నిర్లక్ష్యం చేస్తున్నామా, దాంపత్యంలో మన అన్యోన్యతలు ఎక్కడన్నా లోపిస్తుందా, ఎక్కడన్నా మనమే డామినేట్ చేస్తున్నామా, ఇవ్వాల్సిన సమస్థాయి, ఇవ్వాల్సిన సమస్థానం కల్పించకపోతే కూడా ఆశీర్వాదం దొరకదు, భగవంతుడు కూడా హర్షించడు. ఎందుకంటే మన హిందూ సంస్కృతిలో పురాణాల్లో దేవుళ్ళు దేవతల రూపంలో వాళ్ళు ఎలా ఉండాలో, భార్యాభర్త కుటుంబంలో ఎలా ఉండాలో వాళ్ళు ఉండి చూపించారు.
రైట్.
వాళ్ళు చేసి చూపించారు.
అవును,
ఒక ఆయన సగభాగం ఇచ్చేశాడు, ఒక ఆయనేమో హృదయస్థానంలో పెట్టుకున్నాడు. ఈ రెండు సంకేతాలు చాలు కదా.
చాలు.
ఒక ఆయన సగభాగం ఇచ్చేశాడు, నెక్స్ట్ లెవెల్ అది.
నెక్స్ట్ లెవెల్ ఇది.
ఒక ఆయనేమో తీసుకొచ్చి హృదయంలో పెట్టేసుకున్నాడు.
హృదయంలో పెట్టేసి
ఏంటి? సో మన అక్కడ పేరు కూడా మనం గమనించండి, లక్ష్మీనారాయణులు అన్నారు. లక్ష్మీనారాయణులు అంటే అర్థం ఏంటి? లక్ష్మీనారాయణులు ఇద్దరు ఉంటేనే దంపతులు, ఆ కుటుంబంలో తల్లిదండ్రులు. మీ ఇంటికి లక్ష్మీనారాయణులు ఎవరు? మీరే. మీ ఇంటి లక్ష్మిని మీరు అలక్ష్యం చేస్తే నారాయణుడు ఎందుకు అనుగ్రహిస్తాడు? లక్ష్మిని పూజ చేస్తేనే నారాయణుడు అనుగ్రహిస్తాడు అని శాస్త్రవచనం ఉంది. లక్ష్మీదేవి ప్రసన్నమవుతేనే నారాయణుడు ప్రసన్నమవుతాడని పురాణోక్తి ఉంది. మరి మీ ఇంటి లక్ష్మిని మీరు అలక్ష్యం చేస్తే నారాయణుడు మిమ్మల్ని ఎందుకు అనుగ్రహిస్తాడు? నారాయణుడు ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో విష్ణుమూర్తికి ఏ స్థానం ఉంది? స్థితికారకుడు.
కరెక్ట్. అవును.
అంటే మీకు ఒక సెటిల్మెంట్ కానీ, మీకు ఒక స్థితిని కానీ, సంఘంలో గౌరవం కానీ, మీకు ఒక గౌరవప్రదమైన ఇది కానీ ఎక్కడో లేక అవుతుందంటే మీరు మీ ఇంటి లక్ష్మిని అలక్ష్యం చేస్తున్నారు అని అర్థం. ఇప్పుడు ఇంట్లో భార్యను నెగ్లెక్ట్ చేస్తారు, అదే పై అధికారం అనుకోండి, మేడం మేడం అని చేతులు కట్టుకొని తిరుగుతాడుగా. అదే ఒక పొలిటీషియన్ ఉంటే, ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో లేకపోతే ఒక మంత్రి గారు ఉంటే అమ్మగారు అమ్మగారు అని తిరుగుతారుగా. ఏ ఇంట్లో ఆ మాత్రం భార్యకి రెస్పెక్ట్ ఇవ్వలేరా?
అంటే లోకం ఉంటుందా లేకపోతే ఏంటి, ఇక్కడే బండి ఉంటుంది కదా, మనతోనే ఉంటుందిగా, ఎక్కడికి పోతుందిలే, పోతే అదేం తెలియదు,
ఎక్కడికి పోతుందిలే అనేది. పిల్లిని కూడా గదిలేసి కొడితే తిరప్పులైపోతుంది.
ఫుల్ అయిపోతుంది.
ఏంటి ఆ రోజులు మారాయి. సో ఆ సమస్థానం ఇవ్వాలి, ఆ గౌరవం ఇవ్వాలి. కొంతమంది ఉన్నారు ఆ గౌరవాన్ని ఆ ప్రేమని నటిస్తారు వాళ్ళ కార్యక్రమాలు జరిపించుకోవడానికి. అంటే తన మీదకి తన జోలికి రాకుండా ఉండటానికి, తన్ని ప్రశ్నించకుండా ఉండటానికి నటిస్తారు. అది కూడా కరెక్ట్ కాదు.
డెఫినెట్లీ ఎప్పుడైనా బయటపడుతుందిగా.
ఆ నటన భగవంతుడికి తెలీదా? నీ అంతరాత్మకి నీకే తెలుసుగా.
అవును
మరి భగవంతుడు ఎక్కడున్నాడు? నీ లోపలే ఉన్నాడుగా, ఆయన చూస్తూ ఉన్నాడా?
అవును.
నీ పిల్లలకి ఏం సందేశం ఇస్తున్నావు? పిల్లలు ఎప్పుడు కూడా పిల్లలు చాలా తెలివైన వాళ్ళండి. పిల్లలకి ఒక రోల్ మోడల్ లాగా తల్లిదండ్రులు ఇంట్లో ఉండాలి. అంటే తల్లి తండ్రి గురించి గొప్పతనం, తండ్రి పడే కష్టం గురించి, తండ్రి పడే తాపత్రయం గురించి, తండ్రి పడుతున్న శ్రమ గురించి తల్లి వివరించాలి. తల్లి ఎంత కష్టపడుతోంది ఇంట్లో, తల్లి ఎంత పని చేస్తుంది, పొద్దున్నుంచి లేచిన దగ్గర నుంచి ఎంత చాకరీ చేస్తుంది, వంట, వార్పు, పూజ, పునస్కారం, బట్టలు ఉతకడం, అంట్లు తోమడం, ఇల్లు వాకిళ్ళు నీట్గా పెట్టుకోవడం, అన్నీ ఎంత పని ఉంటుంది.
నువ్వు తల్లి గురించి మాట్లాడకుండా నా బంగారు తల్లి అని నువ్వు నీ కూతురుని అంటావు, కానీ నీ భార్యను అనలేవు,
భార్య అనవు,
అనవు. అననప్పుడు నారాయణుడు నిన్ను ఆబ్వియస్లీ నిన్ను అనుగ్రహించడు, కరుణించడు, హర్షించరు.
కరుణించు. రైట్ రైట్,
సో పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు,
డెఫినెట్లీ ఇమిటేట్ చేస్తారు కదా పెద్దవాళ్ళని.
ఇమిటేట్ చేస్తారు కదా. సో వాళ్ళు కూడా తల్లికి హెల్ప్ చేయకుండా, ఇవాళ చాలామంది ఇళ్లలో ఆడపిల్లలు ఇంట్లో ఇంత కూడా పని ముట్టుకోవట్లేదు. కారణం ఏంటంటే చెప్పాలి, పిల్లలు ఫీడ్ చేస్తుండాలి. ఇంట్లో ఇదివరకైతే ఉమ్మడి కుటుంబాలు కాబట్టి నాయనమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య, కాస్త మీ అమ్మకి సహాయం చేయవే, మీ అమ్మకి పని దగ్గర, మీ అమ్మ దగ్గర పని నేర్చుకో, మీ అమ్మ చేస్తూ ఉండగా నువ్వు చేస్తుంటే నీకు వస్తుంది పని, లేకపోతే రేపు నేను నీ మొగుడికి ఏం వండి పెడతావు అంటే అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. వాళ్ళు చదువుకుంటాను, వాళ్ళని డిస్టర్బ్ చేయకు, వాళ్ళకి ఏం కావాలో పెడుతూ ఉండని భర్తే ఆర్డర్ వేస్తున్నాడు భార్యని.
వాళ్ళు ఎక్కడ నేర్చుకుంటారు?
ఎక్కడ నేర్చుకుంటారు? నేర్చుకోరు. అందువల్ల ఒక ఫ్యామిలీ సెటిల్ అవ్వాలన్నా నువ్వు శ్రీ మహావిష్ణువులాగా పేరు తెచ్చుకొని భగవంతుడు అయి ఒక మంచి మనిషిగా, ఒక మంచి వ్యక్తిగా సమాజంలో గుర్తింపు పొందాలన్నా గృహలక్ష్మే భాగ్యలక్ష్మి. ఈ విషయాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా చాలా చాలా అనేక రకాల సమస్యలు నివారింపబడతాయి. కష్టంలో సుఖంలో భార్య భర్త ఇద్దరు లక్ష్మీనారాయణ స్వరూపంలో ఆ కుటుంబానికి, ఆ పిల్లలకి దర్శనం ఇవ్వాలి, అలాగే బిహేవ్ చేయాలి, అలాగే ముందుకెళ్ళాలి.
తప్పకుండా
చాలామందికి అలవాటు లేదు, కనీసం చెప్పకుండా వెళ్ళిపోతాడు. ఈవిడ వంటింట్లో పని చేసుకుంటూ ఉంటుంది,
వెళ్ళొస్తానని చెప్పాలి కదా మినిమం.
వీడు కనీసం చెప్పకుండా నేను బయలుదేరుతున్నాను అని కూడా చెప్పకుండా వెళ్తాడు. అలా పద్ధతి కాదు. ఒకవేళ నువ్వు అభివృద్ధిలోకి రావాలన్నా, నువ్వు సక్సెస్ అవ్వాలన్నా భార్యను పిలిచి ఎదురు రమ్మని, నేను వెళ్ళొస్తాను లక్ష్మి, లేకపోతే ఆవిడ పేరు ఏదైతే అది పద్మిని, నేను వెళ్ళొస్తాను అని చెప్పి అని ఆయన ఎదురు రమ్మనాలి. ఆవిడేమో ఓ రూపాయి కాయనో ఓ 2 రూపాయల కాయనో ఆయన చేతిలో పెట్టి ఆల్ the best అండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని ఆవిడ అనాలి. ఇది అన్ని విధాలా ఒక కుటుంబం వృద్ధిలోకి రావడానికి సర్వ విధాలా శ్రేయస్కరం.
రావడానికి ఉపయోగం. బ్యూటిఫుల్, చిన్న టెక్నిక్ కానీ బోల్డ్ అంత ఇంపాక్ట్ చూపిస్తుంది. బ్యూటిఫుల్ సార్, చాలా చాలా బ్యూటిఫుల్ విషయం చెప్పారు. అంటే ఇవన్నీ మారిపోయాయి, అటు ఆవిడ వర్క్ చేయడము, ఆయన వర్క్ చేయడం, చిరాకులు పరాకులు, టైం లేకపోవడాలు, పైగా ఈ ఫోన్ భూతాలు, ఇవన్నీ ఆక్రమించేసాయి. డెఫినెట్గా రకరకాల కష్టాలు, కొత్త కొత్త కష్టాలన్నీ వస్తున్నాయి, సీరియల్ కష్టాలు, అవన్నీ పోవాలి అని అంటే let's go back to the basics.
భార్యాభర్తల అన్యోన్యత అనేది ఒక కుటుంబం అభివృద్ధి చెందాలన్నా, ఒక వంశం అభివృద్ధి చెందాలన్నా చాలా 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 అత్యంత ఆవశ్యకరమైన అంశం.
తప్పకుండా మీరు చెప్తున్నట్టు స్ట్రాంగ్ అవుతుంది. Thank you sir, thank you so very much.
100%.
నమస్తే.